హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Akshaya channel. ఈ వీడియో వచ్చేసి నిన్న అంటే మంగళవారం సాయంత్రం నుంచి తీసిన వీడియో అండి. అయితే ఏం లేదండి, మా ఫ్రిడ్జ్ బాగా రోజులు అయికొని అందులో 11 సంవత్సరాలు అవుతుంది తీసుకొని. ఆ ఫ్రిడ్జ్ని అప్పటిసింది దాన్ని అంటే క్లీన్ అప్పుడప్పుడు క్లీన్ చేస్తా, కానీ అంత డీప్గా క్లీన్ చేయలేను. ఈ మధ్యలో ఏందో ఏమో కానీ ఆ స్మెల్ ఏం పెట్టినా కానీ స్మెల్ వచ్చుడు అయింది. ఆ స్మెల్ ఎందుకంటే థర్మోస్టార్ అట అందులో ఏమో
ఛార్జింగ్
రెండు సేమ్ పక్కకు రైట్ సైడు
ఉంటుంది, లైట్ వచ్చే కాడ ఉంటుంది కదా ఒకటి, అంటే కూల్ కావడానికి కూల్ అడ్జస్ట్మెంట్
రెండు ఎల్లో ఇటు
రైట్ సైడ్
మీటర్ అన్నట్టు, అది ఖరాబ్ అయిందట.
ఇటు ఛార్జింగ్ ఇది ఒక్కటి ఓన్లీ, ఇది ఒక్కటే వైర్, ఓన్లీ బ్లాక్ వైర్.
అది దాన్ని తీసుకొని మీరు కొత్తది వేసుకోండి, అప్పుడు మంచిగా ఉంటుంది అంటే ఇక నిన్న టైం దొరికి అంత క్లీన్ అంత బాగా రోజులు అవుతుంది, దాన్ని వాడుకుని ఉడుకోవడం తక్కువ అయిపోయింది. అందులో అన్నీ షాప్కి సంబంధించిన కూల్ డ్రింక్స్ ఉండే, మేము ఇక అందులో ఏం కూరగాయలు కూడా అప్పటికప్పుడు తీసుకొని వంట చేసుకునుడు అవుతుంది. అందులో పెట్టుకుని స్టాక్ అన్నది లేకుండే, ఇక అందుకే అంతా తీసి బయటకంతా తీసి దాన్ని క్లీన్ చేసి అది ఓపెన్ చేసిండు. మీటర్ అది కొనుక్కొచ్చుకోవాలి, బల్బు కూడా పోయింది మళ్ళీ ఒకటి అందులో.
దీన్ని తెచ్చుకోవాలి కొత్తది.
నేనేమో అవన్నీ అందులో అన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి తోమిన బయటకు, ఇక ఆయన అంతా లోపల తిప్పి చేస్తుండ అన్నట్టు.
బల్బు బాగా ఎన్ని సంవత్సరాలు అయిందంటే 2014లోనేమో తీసుకున్నాం.
అప్పుడప్పుడు నిజంగానే ఫ్రిడ్జ్ను మొత్తం అది వెనక బ్యాక్ సైడ్లో మనకు వాటర్ స్టోరేజ్ అంటే ఎక్కువ అయిపోయి బయటకు వస్తే చూడు, అది లోపల అంతా క్లీన్ చేసుకుంటేనే ఫ్రిడ్జ్ అంటారు కానీ దాన్ని మెయింటెనెన్స్ చేస్తేనే కానీ లేకపోతే స్మెల్ వస్తుంది నాలాగా చేస్తే.
2014 బల్బు అయిపోయింది, అంటే ఖరాబ్ అయిపోయింది, వెలుగుతలేదు. కూలింగు ఆఫ్ అయ్యేది, కూలింగ్ ఆన్ అంటే ఎక్కువ తక్కువ అయ్యేది అన్నట్టు. ఇది డీప్ ఫ్రిడ్జ్ ఇది దాదాపు 9 సంవత్సరాలు అవుతుంది ఫ్రిడ్జ్ తీసుకొని. నేను ఒకసారి వాష్ ఇందులో ఒకసారి తెచ్చిండే నాకు
వాడకంగా.
అంత డీప్గా మనకు ఏం తెలుసు అయిపోయింది. ఎప్పుడన్నా చేసుకోవాలి ఫ్రిడ్జ్.
అంగడంగడి ఉంది.
ఇక్కడైతే ఇక ఫ్రిడ్జ్ అంతా కడుగుడు అయిపోయింది. ఇక తిరంగా కొంచెం సేపు కూర్చుందామని మళ్ళీ అటు ఇటు అటు ఇటు అని పిల్లల్ని దొరకొచ్చే టైం అవుతుంది. ఎందుకో ఏమో పిల్లలు ఈ మధ్యలో బండి మీదనే పోతున్నారు, సైకిల్ మీద పోయేటోళ్ళు వాళ్ళకి సైకిల్ నడిపితే కాళ్ళు నొత్తున్నాయి అని అంటున్నారు, బండి మీదనే తీసుకుపోతుండు తీసుకొస్తుండు అన్నట్టు. ఏం లేదు అసలు మేము ఇల్లు కడతాం అనుకున్నట్టు అప్పటి నుంచి అసలు పనే పడతలేదు. అంటే పొడుచుడు అంటే నేనేం చేస్తలేను, కానీ ఇల్లు మనకు ఇల్లు కట్టడానికి తొవ్వ బరబ్బరు ఉంటేనే మంచిగా ఉంటుంది.
ఇగో ఈ మధ్యలో ఇత్తడి ఏమన్నా పాత ఉంటే అన్నీ తీసుకుపోయి, అంటే తీసుకుపోయి మనకు ఏం కావాలంటే అవి వేసుకొని తీసుకొస్తుండ్రు. ఇత్తడి బంగారంతో సమానమైంది కదా. ఇది బగోన్లు అంటే మేము ఒకటి ఎన్ని కిలోలు చేసినాం బిందె, 3 కిలోలది ఇత్తడి బిందె వేసినాం అన్నట్టు. వేస్తే ఏదేమో 2 కిలోలు బిందె వేసుకొచ్చిండు. మళ్ళీ ఇవి అర్ధ కిలో అర్ధ కిలో బాగోన్లు ఇవి. అంటే చాయ్ పెట్టుకున్నా ఇప్పుడు అన్నం వండుకోవచ్చు ఇండ్లని, ఇత్తడి దాంట్లో వండుకొని తినాలంటారు కదా, హెల్త్కి మంచిదని. ఇగో ఇవి అర్ధ కిలో అర్ధ కిలో ఈ బాగోన్లు రెండు బిందె. కానీ కిలోకి 500 అట చేసినందుకు. ఇవి అయితే మేము చేయించుకున్నాం. ఇంకా నావి ఉన్నాయి, నాకు ఇచ్చినవి ఉన్నాయి ఇత్తడి, అవి కూడా మళ్ళా అంటే అవే చేయించుకోండి, నల్లగా అయినాయి అన్నట్టు. ఇట్లా బాగా రోజులు ఉంటే నల్లగా అవుతాయి కదా, అందుకే ఇప్పుడు అందరు చేయించుకుంటున్నారు. అన్ని పాతవి అన్ని జిదగొట్టి బోనాలకు సర్వలని, ఇంకా చిన్న చిన్న వస్తువులు ఇట్లా చాయ్ బగోన్లు ఇవి అవి అని అన్నీ చేయించుకుంటుండ్రు. ఇదైతే ఇత్తడి బిందె అన్నట్టు. టైం 3:30 అవుతుంది.
ఇంటికి తొవ్వ అనేది ఉంటేనే మంచిగా ఉంటుంది, కానీ మాకు తొవ్వ లేక ఇల్లును ఇల్లు అంటే ఒక సైడ్ తీసేసి ఒక సైడ్ ఉంచుకునుడు అయ్యేసరికి ఇదే దవ్వుడు పెట్టుడు ఇదే పని అయిపోతుంది.
ఈ పిల్లలు వస్తారు.
ఏందో ఏమో కానీ ఏదన్నా ఒక పని చేద్దాం అనుకుంటే దాన్ని అయితే ముందుకైతే పోతలేము, వెనకకు వత్తలేము, మధ్యలోనే ఆగిపోతున్నాయి ఏ పని అయినా కానీ.
ఎండ బాగా కొడుతుంది. 3 రోజులు వాన లేదు, ఏం లేదు, వానకాలం లెక్క లేదు, ఎండాకాలం లాగా అయిపోయింది.
ఇది ఏం దరిద్రమో దేనికో కానీ నిజంగా కొంతమందికి ఏదో ఏమన్నా పని చేయాలనుకున్నా కానీ తొందరనే సెట్ అవుతుంది. ఇక ముందట అయిపోయింది కదా, బ్యాక్ అదంతా క్లీన్ చేస్తుండ అన్నట్టు.
అదేంటి?
దీన్ని ఇక ఇట్నే పెడితే ఖరాబ్ అవుతుంది.
ఇవాళకి ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
మొన్నటిదాకా షాప్కి సంబంధించిన పోతులు ఉండే, ఇక ఇప్పుడు వాడుకోవాలి. ఎంత మంచి అన్నా మళ్ళీ పెట్టు, మళ్ళీ ఎప్పటి లెక్కనే అవుతుంది ఇది.